వాళ్ళకంటే ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్క సినిమానే వస్తుంది, మేబీ వన్ ఇయర్కి టూ లేదంటే రెండు మూడు సినిమా, రెండు సినిమాలే పడుతున్నాయి. ఇది చూసుకుంటే
నేను అనింది ఏంటంటే వాళ్ళకి 1 ఇయర్లో 10 ఫిల్మ్స్ పడితే మాకు 10 ఇయర్లో 10 ఫిల్మ్స్ పడొచ్చు. అది నేను చెప్పింది.
Yeah, okay. So అలా చూసుకున్నా ఒకవేళ బట్ వాళ్ళకి వచ్చిన ఒక సినిమాకే బాగా ఎక్కువ క్రేజ్ అంటే క్లియర్గా వాళ్ళు వస్తుంటే మనం ఇక్కడ జనం ఎగబడే తీరు ఉంటుంది.
100%. 100%. I agree with you.
అంటే సీరియస్గా కంపేర్ చేస్తున్నాను, మీరు వచ్చినప్పుడు ఎగబడే జనం, వాళ్ళు వచ్చినప్పుడు ఎగబడే జనం.
Yeah! 100%.
మీకు అంత strength ఉంది, మీకు అంత క్యాపబిలిటీ ఉంది, మీరు Telugu స్పష్టంగా పలకగలరు, స్టిల్ ఎందుకు వివక్ష అంటారు?
Different వివక్ష కాదండి.
ఆ.
End of the day cinema industry is a business.
Um,
So, నీకు హిట్ ఉంటే 100% నిన్ను పెద్ద నెక్స్ట్ ఫిల్మ్‌కి తీసుకుంటారు.
ఉమ్,
Telugu అమ్మాయిలకి హిట్ రావట్లేదంటే ఇప్పుడు మేబీ ఆ అమ్మాయి బేబీ వైష్ణవి చైతన్య ఉంది. ఆమెకి హిట్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
మేబీ నెక్స్ట్ నెక్స్ట్ చేసే వాటిలో మేబీ తను స్టార్ హీరోయిన్ అవ్వచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, ఎప్పుడైనా it's a business. నీకు హిట్ ఆర్ ఫ్లాప్‌ని బట్టే ఇక్కడ నీ మార్కెట్ ఏంటి, నువ్వు నెక్స్ట్ ఏ ఫిల్మ్స్ చేస్తావు, జనాలకి నీకొచ్చే క్రేజ్ అదంతా అవుతది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు 100% స్టార్ హీరో పక్కన చేస్తే స్టార్ హీరోకున్న ఫ్యాన్స్ అందరూ నీతో కూడా
ఉమ్,
నీతో కూడా రిలేట్ అవుతారు. ఓకే.
ఉమ్,
తను మా హీరో పక్కన చేసింది. సో, కొంచెం తనతో ఇంకా మాకు కూడా ఆ ఫీలింగ్ వస్తదన్నమాట.
ఉమ్,
వాళ్ళకి
ఉమ్, ఉమ్,
క్రేజ్ వస్తుంది.
కూడా ఒక యాహ్!
అవును.
ఎగ్జాక్ట్‌లీ క్రేజ్ వస్తది.
ఉమ్,
సో, అలా వచ్చే ప్రాసెసే ఇదంతా. సో, నీకు హిట్ ఉంటే నువ్వు ఆబ్వియస్‌గా అవుతావు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
హిట్ లేకపోతే అవ్వవు. ఇది Telugu అయినా, తమిళ్ అయినా ఏ యాక్టర్‌కైనా ఇదే ఫార్ములా.
ఉమ్.